Hello friends, welcome to my channel R S Tailoring. అందరూ ఎలా ఉన్నారండి? ఒక టూ డేస్ నుంచి నేనైతే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియోస్ ఏమీ పెట్టట్లేదండి. అయితే ఎందుకంటే మీకు ట్రైప్యాడ్ ఇరిగిపోయిందని చెప్పాను కదా, అది ఎలాగోలా కొంచెం అతికించి ఒక టూ త్రీ డేస్ వాడాను. తర్వాత పూర్తిగా మూడు ముక్కలు అయితే అయిపోయింది. ఇప్పుడే అండి నేను ఆర్డర్ పెట్టాను ఆన్లైన్లో, పదిహేడో తారీఖు ఎప్పుడో వస్తుందట మరి. అయితే మీకు తెలిసిందే కదా, కటింగ్ వీడియో పెట్టాలన్నా స్టిచ్చింగ్ వీడియో పెట్టాలన్నా ట్రైప్యాడ్ లేకపోతే అది క్లారిటీగా ఉండదు. అండ్ ఊగిపోతే ఉంటే అసలు నేను ఎంత కష్టపడి చెప్పినా కూడా వీడియోకి అర్థమే ఉండదు. అయితే యాక్చువల్గా నేను ఇప్పుడు ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే అండి, మీకు నేను రీసెంట్గా చెప్పాను కదా, ఇలా టైలరింగ్ ట్వంటీ వన్ డేస్ నేర్పుతానండి, మీకు ఎవరికైతే కావాలో ఆ కొలతలతో కటింగ్ చేసి క్లియర్గా చూపిస్తానని. మా ఆట అయితే తప్పనండి, ఖచ్చితంగా చేస్తాను. అంటే యాక్చువల్గా ఏంటంటే నేను అనుకున్నాను శనివారం కానీ అలా చేద్దాం అనేసి, ఇక ట్రైప్యాడ్ లేక ఒక రెండు మూడు రోజులు లేట్ అవుతుందండి, ఏమీ అనుకోవద్దు. మీరు అడిగింది అడిగిన ప్రతి కామెంట్ కూడా నేను చూశాను, రిప్లై ఇచ్చాను. నేను ఆ వీడియో కింద వచ్చిన ప్రతి కామెంట్ కూడా ఒక రోజు లేట్ అయినా సరే ఖచ్చితంగా నేనైతే కటింగ్ చేసి మీకు క్లియర్గా పెడతానండి. అంటే ఒక్క టూ త్రీ డేస్ మన దగ్గర నుంచి maybe cutting and stitching videos రాకపోవచ్చు, ఏమీ అనుకోవద్దండి. ఇన్ని ఇప్పటివరకు సపోర్ట్ చేస్తారు, చాలా thank you. అయితే బాబు గురించి కూడా నేను మొన్న రీసెంట్గా చెప్పాను కదా, ఆ వాడి గురించి కూడా ఏ స్కూల్లో వేయాలి ఏంటనేది. కొంతమంది ఒక్కొక్క మీకు ఏది మంచి అనిపిస్తే అది చేయండి అక్క అని అన్నారు. కొంతమంది ఇంట్లో ఉంటేనే బాబు తల్లి దగ్గర ఉంటేనే బాగుంటాడు, అన్నీ తెలుస్తాయి అని చెప్పేసి అన్నారు. ఇంకొక సిస్టర్ వచ్చేసి ఇక్కడ విఎన్ఆర్ స్కూల్ ఉందక్క, కోయిలగూడెంలోనే బాగుంది, అదే జంగారెడ్డిగూడెంలో రూట్లో అని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పాను. నేను దానికి కూడా ఒకసారి వెళ్ళి కనుక్కుని వస్తానండి. ఈ రెండు మూడు రోజుల్లో ఆ స్కూల్ పని కూడా పూర్తి చేసుకొని ఒకసారి వెళ్ళేసి వచ్చేసాను అనుకోండి, ఇంకా వాడి గొడవ ఉండదు ఇక అనమాట. ఈ లోపల నాకు కూడా ట్రైప్యాడ్ వస్తుంది. నేను చిన్న చిన్న అర్జెంట్లు ఏమైనా ఉంటే క్లియర్ చేసుకుంటున్నాను. మనం మళ్ళీ ఇలాంటి వీడియోస్ పెట్టాలంటే కొంచెం టైం కావాలి కదా అని చెప్పేసి క్లియర్ చేసుకుంటున్నానండి. ఇప్పటివరకు సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thank you. ఏదో పని చేస్తున్నాను అనుకుంటున్నారా? పొటాటోస్ ఉడకబెట్టానండి ఫ్రై చేద్దామని. పెరుగు చట్నీ అయితే చేసేసాను. అంటే కొంతమంది పసుపు వేస్తారు, మేమైతే పెరుగు చట్నీలో కొంతమంది వెయ్యరు, పసుపు వేస్తాం లైట్గా. పసుపు వేసి తాలింపు పెట్టేసుకుంటే బాగుంటుంది అనమాట. బంగాళదుంప ఫ్రై అండ్ పెరుగు చట్నీ ఈరోజు కర్రీ అయితే. ఇంకేం చేయను, షాప్ దగ్గరికి వెళ్దామంటే వాన ఒకటి, నిన్నంతా కూడా వాన పడిపోయిందండి బాగా. సరే ఇంకా ఎలా ఉందంటే నా పరిస్థితి, ఇంకా పిల్లలతో అలవాటు అయిపోయింది కదా, షాప్ దగ్గరికి వెళ్ళాలంటే కష్టంగా ఉంది. సెలవులు అయిపోయిన తర్వాత స్కూల్కి వెళ్ళాలంటే పిల్లలు చాలా ఇబ్బంది పడతారు కదా, భారంగా ఏదో యుద్ధానికి వెళ్ళినట్టు ఫీలింగ్ ఇస్తారు. కంటిన్యూస్ అయిపోతే పర్వాలేదు, సెలవుల్లో ఇంటి దగ్గర ఎంజాయ్ చేసి మళ్ళీ వెళ్ళాలంటే వాళ్ళకి చాలా కష్టంగా ఉంటుంది. సేమ్ నాకు కూడా అలానే ఉంది, ఎప్పుడు ఇంటి దగ్గర ఉందామా అన్న ఫీలింగ్తో ఉన్నాను. అయితే ఈరోజు అంటే నేను నా దగ్గర మిషన్ ఉంది కదా, డైలీ ఇప్పుడు ఇంటి దగ్గర కుట్టే మిషన్ అంతగా బాగాలేదు, బాగా సౌండ్ వచ్చేస్తుంది అనమాట.
ఇంక ఈ త్రీ ఫోర్ డేస్ అయిపోతే మళ్ళీ మనం షాప్ రన్ చేసేయాలి కదా, ఇంక ఇప్పటికీ ఏంటోలా అనిపిస్తుంది. అయితే నేను మిషన్ ఒకటి తీసుకుందాం అనుకుంటున్నానండి. జంగారెడ్డిగూడెంలో ఏమైనా సెకండ్స్లోనే కొంచెం మంచి మిషన్ వస్తే చెప్పండి అనేసి అక్కడ టై మిషన్స్ అమ్ముతారు కదా, ఆ షాప్లో చెప్పానమాట. వచ్చిందంట ఏదో మిషను సెకండ్స్లోనే బాగుందండి, ఏ సిక్స్ థౌజండ్ ఏదో చెప్పారనమాట. అంటే ఈ మిషన్ ఇచ్చేసి ఇంకొంచెం అమౌంట్ కట్టి ఆ మిషన్ తెచ్చేద్దామని. మొత్తానికి కొత్తది కొనాలంటే అవ్వదు, అలా అని సిక్స్ థౌజండ్ పెట్టి ఇప్పుడు ఇంకొక మిషన్ తీసుకోవడానికి కూడా అవ్వదు. ఇది వాళ్ళకి ఇచ్చేసి ఎంత రేటు కడతారో చూసి నేనైతే ఇంకో మిషన్ తీసుకుందాం అనుకుంటున్నానండి. ఇంకా వర్కర్స్ కూడా వస్తే పని అస్సలు అవ్వట్లేదు, మిషన్ చాలా ఇబ్బంది పెట్టేస్తుంది, దారం తెగిపోవటం, వర్క్ అస్సలు అవ్వట్లేదు అనమాట. అందుకే నేను కూడా సెలవు తీసేసుకున్నాను. మిషన్లు బాగోలేనప్పుడు మనం చేసామనుకోండి లేనిపోని లాస్ అయిపోద్ది అనమాట, పని అవ్వదు కానీ టైం వేస్ట్ అయిపోద్ది. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఈరోజు ఆఫ్టర్నూన్ నుంచి వెళ్ళి మిషన్ కూడా తీసుకుంటానండి. నేను అక్కడికి వెళ్ళాక కూడా మీకు వీడియో పెడతాను, నేను తీసుకునే మిషను, పట్టుకెళ్ళే మిషన్ కూడా మీకు చూపిస్తాను. అంటే పలానా అని కంపెనీ కాదండి, మనం కంపెనీ ఏదైనా సరే కొంచెం స్టిచ్చింగ్ ఎలా ఉందనే చూసుకోవాలి. నేనైతే కొత్త మిషన్లకైతే ప్రిఫర్ చేయనండి, ఎందుకంటే కొత్త మిషన్స్ ఫ్రీగా ఉండవు, కొంచెం టైట్గా ఉన్నట్టు మన డైలీ వర్క్ చేసుకోవడానికి సెట్ కావు. అందుకని కొంచెం అరిగిన వాటిలో ఏదైనా కొంచెం మంచిదిగా ఉంటే వాడుతూ వాడుతూ ఉన్న మిషనే కొంచెం మంచిగా ఉన్నది చూసి తీసుకుంటాను. నాకు మాత్రం జాక్ మిషన్ అయితే కొత్తదే తీసుకున్నాను అనుకోండి, ఇంక దానికి పేరు పెట్టాల్సిందే లేదు. ఇంకా స్మూత్నెస్ కానీ ఆ సౌండ్ రాకపోవడం కానీ వీడియోస్కి అయితే బాగా పనికొస్తుందండి. నార్మల్ మిషన్ ఉందనుకోండి, ఈ సౌండ్కి వీడియో తీయడానికి ముందు ఇరిటేషన్ వచ్చేస్తుంది. ఎప్పుడైతే కొంచెం ఇలా జాక్ మిషన్ ఉంది కదా, అది స్మూత్గా ఉంటుంది, మనం మాట్లాడుతున్నా సరే డిస్టర్బెన్స్ అవ్వదన్నమాట. ఇంటి దగ్గర అలా కుడదామని ట్రై చేసా, ఆ సౌండ్కి నేను చెప్పే మాటకి అసలు సెట్ అవ్వట్లే, ఇంకా నా సౌండ్ అంతా వాయిస్ అంతా పోతుందని చెప్పేసి నేను వీడియో తీయడం మానేశాను. ఒక రెండు మూడు రోజుల్లో ట్రైప్యాడ్ రాగానే సెవెంటీన్త్లో వచ్చిందని చెప్పారు, ఇప్పుడే బుక్ చేశానండి. మా ఫ్రెండ్ చేయమంటే చేసింది. సెవెంటీన్త్ రాగానే ఇంక నేను స్టార్ట్ చేస్తాను. లేకపోతే ఈ లోపలే మా ఫ్రెండ్ ట్రైప్యాడ్ ఉంది, వీలు చూసుకుని నేను అలా అన్నా సరే వీడియో స్టార్ట్ చేస్తానండి. ప్రతి వీడియో కూడా ఖచ్చితంగా పెడతాను, లేట్ అయిందని మాత్రం ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. ఇప్పటివరకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you, thank you so much. ఇకపైన కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఉంటానండి.